వృశ్చిక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీ తర్వాత మీ జీవితంలో ఈ మార్పులు ఖాయం. జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? డిసెంబర్ నెల పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృశ్చిక రాశి వారిని ఈ సమయంలో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. డిసెంబర్ పదిహేనవ తర్వాత వీరి జీవితంలో మార్పులు అనేవి కనిపిస్తాయండి. వీరికి ఎటువంటి విషయంలోనైనా సరే ఈ సమయంలో పెను మార్పులు అయితే వీరు ఎదుర్కొంటారు. శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని వీరు నవీకరించుకుని గొప్ప ఫలితాలు పొందుతారండి. గురు చరిత్ర చదవడం మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ సమయంలో మీకు బాగా దగ్గర కావడానికి ఒక వ్యక్తి అయితే ప్రయత్నిస్తాడండి. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్నీ కూడా శుభ మార్పులే కలుగుతాయి. ఎప్పటి నుండో మీరు పోరాడుతున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయి. మీ శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. ప్రారంభించబోయే పనులలో దైవానుగ్రహంతో విజయాన్ని పొందుతారు. శ్రీ లక్ష్మీ కటాక్షం మీకు పూర్తిగా ఉంటుంది. ఆర్థిక పరంగా పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవడం ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుందండి. ఒత్తిడి పెరగకుండా భవిష్యత్ ప్రణాళికలను రచించాలి. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ధైర్యే సాహసే లక్ష్మి అన్నటువంటి వాక్యాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. మనోబలంతో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. గతంలో జరిగిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ నిర్ణయాలకు పెద్దల యొక్క అంగీకారం కూడా లభిస్తుంది. కీలకమైన వ్యవహారాలకు మీరు ఆశించిన ధన సాయం కూడా అందుతుంది. ఇష్ట దేవతా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్నదంతా కూడా జరుగుతుంది. మీరు ఎప్పటి నుండో కూడా మీరు ఈ విషయం జరగాలి, ఈ విషయంలో మనకి జరిగితే ఇంత లాభం అనేది కనిపిస్తుంది అని మీరు ఏదైతే విషయం గురించి మీరు ఎంతో తికమక పడుతూ ఉన్నారో అటువంటి విషయాలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారానికి వస్తాయండి. అంతే కదండి, సమయం వృశ్చిక రాశి వారికి ఎంతో అదృష్టకరమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయం ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు సహాయకరంగా మారుతుంది. ఇప్పటి వరకు కూడా ఏమైనా సరే జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పటి నుండి కూడా మీకు మీ జీవితం అనేది అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. కానీ ఖర్చులు మాత్రం అదే స్థాయిలో ఉంటాయండి. మీ ఆదాయానికి తగ్గట్టే ఖర్చు కూడా పెరుగుతుంది. షే ముఖ్యంగా షేర్ మార్కెట్లో లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం అయితే మంచిగా లేదు, కనుక జాగ్రత్త పడండి. ఈ రాశి వారి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం బాగుంటుందండి. మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు అనేది వస్తుంది. మీ పిల్లల్లో ఒకరికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు, కానీ కంగారు పడిన అవసరం లేదు. ఈ నెలలో మీరు ఖాళీ సమయంలో ఎక్కువ భాగం దేవుణ్ణి పూజించడానికి ఇష్టపడతారు మరియు ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరిగే సూచనలు కూడా మీకు కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ సమయం చాలా మంచిగా ఉంటుందండి. విద్యార్థులు కూడా ఈ సమయం మంచిగానే ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు మీ యొక్క కోపాన్ని మరియు తొందరపాటు చర్యలను కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇది మీ పరీక్షలకు కొన్ని సమస్యలను కూడా కలిగిస్తుంది. పరీక్షలు రాసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో కానీ ప్రముఖ విద్యా సంస్థల్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం ద్వితీయార్థం చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా గోచరిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక ఈ వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా కూడా మనం చెప్పవచ్చు. లక్ష్యాన్ని రీత్యా ఈ రాశి స్థిరమైనది, అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా ఈ రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు కూడా చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవైన స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలు మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం.
ఈ వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు కూడా ఏ విధంగా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అయితే ఉంటుందండి. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా చక్కగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయము కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారు కొందరిని ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని చూస్తారు. ఒకవేళ ఈ రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరు ధరించాల్సినటువంటి రత్నాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. రత్నాల విషయానికి వచ్చినట్లయితే విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు పచ్చని ధరించిన వీరు శుభ ఫలితాలు పొందుతారు. ఈ వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభ శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన వీరు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.